మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా మోదీ పేరున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నాయకులు స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జగ్గారపు శ్రీనివాసరావు, పంచుమర్తి ప్రసాద్, మునగపాటి వెంకటేశ్వరరావు, మునగాల నాగేశ్వరరావు, అందే శివశంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ రోజున మన భారతదేశ ప్రధాని గారైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవ సందర్భంగా స్వామివారికి వీళ్ళందరూ కూడా విశేష అర్చన చేయించుకొని మన నరేంద్ర మోడీ గారు ఆయురారోగ్యాలతో ఉండి స్వామి యొక్క కృపాకటాక్షాలతో మన భారతదేశాన్ని ఇంకా ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళి ఆయనకి అన్ని విధాలా కూడా క్షేమంగా ఉండే విధంగా స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు ప్రతినిత్యం అందే విధంగా స్వామివారికి విశేష అర్చన చేయించుకున్నారు. వారికి మన నరేంద్ర మోడీ గారు మన హైందవ ధర్మాన్ని కాపాడుతూ మనకు భారతదేశాన్ని ఒక అపురూపమైన దేశంగా అన్ని దేశాలతో పాటు ధీటుగా ఉండే విధంగా అన్ని విధాలా కూడా మన భారతదేశాన్ని గురించి గర్వంగా చెప్పుకునే విధంగా చేయటం మనకి అటువంటి వారు ఉండటం మనం ఎంతో పుణ్య పార్టీలు చెప్పాలి.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజున పానకాల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో పూజలు చేయించి మరి ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అలాగే రాబోయే కాలంలో ఇంకా కొన్ని సంవత్సరాల పాటు దేశాన్ని సుభిక్షమైన పరిపాలన అందించే విధంగా, అలాగే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అగ్రస్థానంలో నిలబెట్టే విధంగా భారతదేశాన్ని పరిపాలించాలని కోరుకుంటూ ఈ రోజున నరేంద్ర మోడీ గారి పేరు మీద రక్తదాన శిబిరాలు, అలాగే అన్నదానాలు, వృద్ధులకు పళ్ళు పంపిణీ కార్యక్రమాలు అన్నీ కూడా అన్ని ఏరియాల్లో కూడా కొనసాగుతున్నాయని చెప్పి తెలియజేస్తాను.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం 75వ జన్మదినం సందర్భంగా మరియు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడూ ఈ భారత సేవలో ఇంకొన్ని సంవత్సరాలు ఉండాలని, అలాగే ఈ దేశాన్ని ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన దేశంగా, అత్యంత సురక్షితమైన విశ్వగురు స్థానంలో నిలిపేందుకు మన నరేంద్ర మోడీ గారు ఎంతో విధంగా ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నారు. భారతదేశాన్ని విశ్వగురులో స్థానంలో నిలిపేందుకు 2047 అనే టార్గెట్ని నిర్ణయించుకొని అందుకు అనుగుణంగా పూర్తి చేస్తున్న సందర్భంగా ఈరోజు వారి పేరు మీద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా భక్తులకు పండ్లు ఇవ్వడం జరిగింది.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు స్వచ్ఛ భారత కార్యక్రమం చేయటం జరిగింది. స్వచ్ఛ భారత కార్యక్రమంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మెడికల్ క్యాంప్స్, అదేవిధంగా మరి స్వచ్ఛ భారత కార్యక్రమాలు, మరి రక్తదాన శిబిరాలు అవన్నీ కూడా మరి నరేంద్ర మోడీ గారు ఇవాళ 17వ తారీఖు బిగించేసి 2వ తారీఖు వరకు కూడా మరి కార్యక్రమాలు చేయమని చెప్పి మాకు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ శాఖలో మరి మీ అందరం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నరసింహస్వామి గుడిలో పూజలు నిర్వహిస్తాం. వెంటనే భక్తులకి ఫ్రూట్స్ పంపిణీ, స్వచ్ఛ భారత కార్యక్రమం మరి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, మరి మా బీజేపీ నాయకులు మరి అందరితో మరి ఈ రోజున ఈ కార్యక్రమం బిగించేయడం జరిగింది. ఈరోజు
జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ.
జై నరేంద్ర మోడీ, జై జై నరేంద్ర మోడీ.
ఈరోజు మన భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా కూడా వారి యొక్క జన్మదిన వేడుకలను అన్ని దేవాలయాల్లోనూ, అన్ని హై స్కూల్లోనూ, అన్ని హాస్పిటల్లోనూ జరుపుకుంటూ వృద్ధులకి, రోగులకి పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద రోడ్లను, కాలువలను శుభ్రపరచడం, మన mangalagiri మన స్వచ్ఛత అనే దిశగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం మంగళగిరి పట్టణ భారతీయ జనతా పార్టీ మరియు మంగళగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ.